హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Neha jewellery collection. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఏ న్యూ వీడియో రిలీజ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోవచ్చండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యాంగిల్స్, తాళీ చైన్స్ అండ్ బుట్టాస్ అండి. సో వీడియో అయితే మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి, క్వాలిటీ కూడా నీట్గా ఉంటుందండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ అండి. ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ 242628 ఉన్నాయండి. Just 399 rupees free shipping. 399 rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ చేసేసండి. వాట్సాప్ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, లేదంటే వీడియోలో అండ్ వీడియో మీద అయితే ఉంటుందండి. సో మిస్ కాకుండా చూసుకొని 399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అలాగే పంచలోహంలో ఇంకొక డిజైన్ అండి. సేమ్ పంచలోహాల్లో 3 డిజైన్స్ వచ్చాయి, రీస్టాక్ అయ్యించాయి. ఇవైతే బ్యూటిఫుల్ అండి. బ్యూటిఫుల్ అని ఎందుకన్నానంటే గోల్డ్ రిప్లికానే యాక్చువల్గా. సేమ్ డిజైన్ ఒకసారి చూడండి, బ్యూటిఫుల్గా ఉంది. Just 399 rupees free shipping. 242628 మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకుంటే ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇంకొక డిజైన్ చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది ఈరోజు కూడా. వావ్, డిజైన్ అయితే జిగ్జాగ్ ప్యాటర్న్లో సూపర్గా ఉందండి. 399 rupees free shipping. 399 rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే బుక్ చేసేసుకోండి. 242628 అవైలబుల్గా ఉన్నాయండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుందండి. మళ్ళీ ఇప్పుడు వచ్చిన రీస్టాక్ అయిన ఐటెం మళ్ళీ రాదండి మార్కెట్లోకి. సో ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోండి. అలాగే తాళీ చైన్స్ అండి. చాలామంది తాళీ చైన్స్ అడుగుతున్నారు. చూడండి, లాకెట్ అయితే బ్యూటిఫుల్గా సీజెడ్ స్టోన్స్, కెంపులు పచ్చలు, గోల్డ్ కార్వింగ్ తోటి. జస్ట్ ఇదంతా గోల్డ్లో చేయించుకుంటాం కదండి. చంద్రహారం, గుండ్ల చంద్రహారం అంటారు కదా, ఆ మేకింగ్. హుక్ అయితే ఇలా ఉంటుంది. హుక్ మనం అటాచ్ చేసుకోవడానికి బ్యాక్ సైడ్. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. జస్ట్ 24 ఇంచ్ మనం తాళి చైన్ వేసుకుంటాం కదా, అలా ఉంటుందండి.
499 rupees free shipping. Budget friendly collection అండి. 499 rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 499 rupees free shipping. MOP చైన్లోని ఇంకొక డిజైన్ అండి. Peacock design, most trending design, peacock design and కట్టు భారతీ తీగ మీకు పీకాక్ డిజైన్ లైక్ గోల్డ్ రిప్లికానేనండి. యాక్చువల్గా ఇదైతే చైన్ అయితే చూడండి టీజ్గా నీట్గా ఫినిషింగ్ అయితే బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇలా ఉంటుందండి పికాక్కి. Just 499 rupees free shipping. 499 rupees free shipping. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇంకొక డిజైన్ వచ్చేసి బటర్ఫ్లై డిజైన్ అండి. మోస్ట్ ట్రెండింగ్ అవుతుందండి ఆన్లైన్లో. బటర్ఫ్లై ఇది చాలా ట్రెండింగ్ అవుతుంది. ఇంతకుముందు 2 లైన్స్ వచ్చాయి, ఇప్పుడు సింగిల్ లైన్ వచ్చిందండి. 2 లైన్స్ సింగిల్ లైన్ వచ్చింది. 450 free shipping. 450 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే వ్యూ ఇలా ఉంటుంది. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఓవరాల్గా లుక్ అలా ఉంటుంది. జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి అయితే ఫాస్ట్ బుకింగ్ చేసేసుకోండి. ఇంకొక తాళి చైన్ మోడల్ అయితే చూపిస్తానండి. ఇది కూడా సూపర్ ఫైన్ క్వాలిటీ తోటి పికాక్ డిజైన్లో సీజెడ్ కెంపులు పచ్చలు సింగిల్ పికాక్ లైన్ అండి. లైక్ గోల్డ్ లాగే ఉంటుంది రిప్లికా కూడా చూడండి. 6 మంత్స్ అయితే వ్యారంటీ ఉంటుందండి. ఎలాంటి కలర్ పోతుందని ఇబ్బంది ఉండదు చూడండి. Just chain pattern, back side hook, ఓవరాల్గా వచ్చేసి ఇలా ఉంటుంది. జస్ట్ దీని ఓవరాల్ వ్యూ క్లోజర్గా చూస్తే 450 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్ బుకింగ్ చేసేసుకోండి. అలాగే ఇంకొక డిజైన్లో తాళి చైన్ వచ్చిందండి, చూపిస్తున్నాను. నానుపట్టి డిజైన్లో వచ్చిందండి. నానుపట్టి డిజైన్లో వచ్చింది. Just 550 free shipping. Real gold లాగే ఉందండి. స్టీజ్ ఇవి చూసి మోడల్స్ గోల్డ్లో చేయించుకుంటున్నారండి ఇప్పుడు మాప్ చైన్స్.
ఒక గుండు, I mean ఒక నక్షి డిజైన్ బాల్, మొత్తం షుగర్ బీడ్స్, పెంపులు పచ్చలు, మొత్తం నాను చైన్. ఇది చూసి గోల్డ్లో చేయించుకుంటున్నారండి. జస్ట్ లైక్ ఎంత. దీని బ్యాక్ సైడ్ వ్యూ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఓవరాల్గా లెంత్ అయితే 24 ఉంటుంది. జస్ట్ చూడండి ఒకసారి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ డిఎం చేసేసేయండి. ఈరోజు బుట్టాస్ చూసేద్దాం. మోస్ట్ ట్రెండింగ్ అవుతున్నాయండి ఆన్లైన్లో ఈ బుట్టాస్ అయితే. ఇందులో బ్లాక్ కలర్ కూడా ఉంది. చూసారా, పింక్ గొట్టి పూసలు, కింద వైట్. 350 ఫ్రీ షిప్పింగ్, బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తున్నాయండి. 350 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకుని ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇంకొక డిజైన్ అండి, ఇంకొక డిజైన్ బ్లాక్, బ్యూటిఫుల్ బ్లాక్ అండి. బ్యూటిఫుల్ ఎందుకని అంటే మీరు బుక్ చేసుకోకుండా అయితే ఉండరు చూడండి ఈ వీడియో చూసాక ఈ ఇయర్ రింగ్స్ని, అంత గోల్డ్ లుకింగ్లో. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్ బుకింగ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.